హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్చునాయక్ అండి. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారో రైతులు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తోటి రైతులకు షేర్ చేయండి, ఒక లైక్ కూడా చేయండి. సో గాలి కొంచెం వస్తూ ఉంది, డిస్టర్బెన్స్ కావచ్చు, కొన్ని జాగ్రత్తగా వినండి. సో మేజర్గా ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి మనం మిరప తోట గురించి, ఏదైతే మిరప తోట నాటబోతా ఉన్నామో దాని గురించి మాట్లాడుకోబోతా ఉన్నాము. మేజర్గా ఇంకో వన్ వీక్ టెన్ డేస్లో దాదాపు మిరప నార్లు అనేవి స్టార్ట్ అవ్వబోతా ఉన్నాయి. నేను కూడా పదిహేడో తారీఖు రోజు మిరప నాటుకోబోతా ఉన్నాను. సో దానికి గాను మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఆఖరి పాటలో, ఆఖరి దుక్కిలో, అలాగే నారుని ఎలా సిద్ధం చేసుకోవాలి అప్పటి వరకు అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్గా మాట్లాడుకుందాము. సో ప్రతి రైతు మిత్రుడు ఖచ్చితంగా చూస్తున్న వాళ్ళందరూ ఒక లైక్ అయితే చేయండి. సో లైక్ ఎందుకు చేయాలి అని అంటే ఇతర రైతులకు కూడా ఈ వీడియో అనేది రీచ్ అవుద్ది, వాళ్ళకు కూడా హెల్ప్ అవుద్ది. సో అదొకటే కారణము. అయితే మేజర్గా ఒకసారి చూడండి, బ్యాక్ సైడ్ ఆల్రెడీ నారు. నేను మీ అందరికీ నార్లు ఎలా పెంచుకోవాలి, ఏంటి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వేరుకుళ్ళుడు కానీ లేదంటే పురుగు వచ్చినా లేదంటే ఎదగకున్నా కూడా ఏం చేయాలి అనేది క్లియర్గా ప్రతి వీడియోలో మెన్షన్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాను. సో మీరు కూడా ఫాలో అయినారు. సో దాదాపు అందరి నార్లు ఇలానే ఉన్నాయి, నాకంటే ఇంకా బెటర్గా నార్లు ఉన్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఒకసారి కనుక ఒక మొక్క తీసాను నేను, ఒకసారి చూడండి మీకోసం చూపించడానికి. దాదాపు ఈ మొక్క వచ్చేసి ఒక ఫీట్ మొక్క ఉంది. అలాగే ఒకసారి కాండం కూడా చూడవచ్చు ఎంత దృఢంగా ఉందో. దాంతోపాటు వేర్లు చూడండి, ఫస్ట్ వేర్లు ఎంత చక్కగా ఉన్నాయో. సో వేర్లు బ్రహ్మాండంగా వచ్చినాయి, సైడ్ బ్రా సైడ్ వేర్లు. ఇలా గనక వేర్లు బ్రహ్మాండంగా ఉంటే మొక్క చాలా హెల్దీగా చాలా ఏపుగా పెరుగుద్ది. అలాగే ఒకసారి చూడొచ్చు, ఏమాత్రం ఏమన్నా పచ్చగా కాకుండా వేరే ఏమైనా కలర్ ఉందా ఆకు, అలాగే ఏమైనా ముడత ఉందా గమనించండి. మీరు నారుని దగ్గర నుండి నేను మళ్ళా చిన్న ఈ వీడియోలోనే కంటిన్యూషన్ ఒక చిన్న వీడియో పెడతాను, చూడొచ్చు. చాలా ఎక్సలెంట్గా ఉంది. చిన్న ముడత కానీ చిన్న వైరస్ మొక్క కానీ చూద్దామన్నా కూడా ఎక్కడ కూడా కనబడట్లేదు. ఈ నారు ఇప్పుడు ముప్పై ఐదు రోజుల నారు. ఇలా రావడానికి నేను మీకైతే ఏదైతే మందులు చెప్పానో అదే మందులు నేను కూడా స్ప్రే చేశాను. స్టార్టింగ్లో మీ లెక్క నేను కూడా బ్లూ కాపర్ స్ప్రే స్ప్రే చేశాను, రిడోమిల్ గోల్డ్ స్ప్రే చేశాను. ఆ తర్వాత వచ్చేసి పురుగు ఉంటే ఒకసారి ట్రేసర్ లాంటివి స్ప్రే చేసుకోవడం కూడా జరిగింది. ఆ తర్వాత మధ్య మధ్యలో ఒకసారి గ్జెలరో కూడా స్ప్రే చేయడం జరిగింది. ఇంతే, ఇంతకంటే ఎక్కువ ఏం స్ప్రే చేయలేదు. ఒక్కసారి మాత్రం ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అనేది వేసుకోవడం జరిగింది. అది కూడా ఒకే ఒక్కసారి ఇరవై ఐదు రోజులు ఉన్నప్పుడు చల్లుకోవడం జరిగింది. అది కూడా పదిహేను ప్యాకెట్లకు గాను ఒక కేజీ అనేది చల్లుకోవడం జరిగింది. సో దానికే ఇది ఇప్పుడు ముప్పై ఏడు ముప్పై ఏడు రోజులు అనుకుంటాయి వాటికి. సో ఇలా ఉంది కనుక నెక్స్ట్ పదిహేడో తారీఖు మగ కార్తె ఎంటర్ అవ్వబోతా ఉంది. పదిహేడో తారీఖు లేదా పద్దెనిమిదో తారీఖు, ఈ రెండు రోజులలో ఖచ్చితంగా నేను నారేసుకోబోతా ఉన్నాను. దాదాపు ఎనిమిది ఎకరాలు వేయాలి అంటే ఖచ్చితంగా రెండు నుంచి మూడు రోజులు టైం పట్టుద్ది. ఆ రెండు మూడు పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వరకు దాదాపు వర్షం లేకుండా అన్నీ కరెక్ట్గా ఉంటే దాదాపు రెండు మూడు రోజుల్లో నాటేయడం అయితే దాదాపు అయిపోద్ది నాది. సో దాదాపు ఎందుకు డేట్లు మరి చెప్తా ఉన్నాను అంటే చాలామంది రైతులు మీరు ఎప్పుడు వేస్తే నేను అప్పుడే వేస్తాను, మీతో పాటే కంటిన్యూషన్ అని చెప్పేసి చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు. ఎంతమంది ఉన్నారో ఒకసారి కామెంట్లో రాయండి.
సో ఇది నారు చాలా నీట్గా ఉందండి, ఎక్కడ ఏమాత్రం ప్రాబ్లం లేకుండా ఉంది. ఇప్పుడు దీన్ని పెద్దగా మనం చేయాల్సింది ఏం లేదు. ఎలాగో వన్ వీక్ ఉంది కనుక కావాలంటే మధ్యలో ఏదైనా ఫంగిసైడ్ లాంటివి ఏమైనా స్ప్రే చేసుకోండి. గ్రోతింగ్ అయితే ఏం అవసరం లేదు. ఆల్రెడీ ఇప్పుడు ఫీట్ మొక్క ఉంది, ఇంకో వారంలో అది కనీసం ఒక నాలుగించులు, రెండించులు, మూడించులన్నా పెరుగుద్ది. అలాగే కాండం కూడా దృఢంగా అవుద్ది ఇప్పుడు. సో మేజర్గా ఈ వారం దేనికి పనిచేస్తుందంటే ఇప్పుడు ఒకసారి చూడండి, ఈ కాండం వచ్చేసి కొంచెం లేతగా ఉంది. ఈ లేతగున్న కాండం కాస్త కొంచెం గట్టి పడాలి అని అంటే ఖచ్చితంగా ఇది ఒక వారం రోజులు ఉండాల్సిందే మొక్క. సో ఖచ్చితంగా ఒక వారం రోజులు ఉన్నట్లయితే ఇంకొంచెం పెరుగుద్ది, దాంతోపాటు కాండం కూడా దృఢంగా అవుద్ది కనుక మనం వేసుకున్నప్పుడు ఎలాంటి ప్రాబ్లం అయితే దాదాపు ఉండదు. సో అందుకని చెప్పేసి ఖచ్చితంగా ఇంకో వారం ఎనిమిది రోజులు అయితే ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. వారం నేను మళ్ళీ వేసినప్పుడు చూపిస్తాను, ఒకసారి మేజర్గా చూడవచ్చు మీరు. ఇది మన రెండు ఎకరాల బెట్టు. అలాగే పైన అక్కడ గడ్డ కనిపిస్తూ ఉంది కదా, ఆ గడ్డ అటు సైడు రెండు ఎకరాల బెట్టు. ఇది వచ్చేసి మనకు నాలుగు ఎకరాల బెట్టు. అలాగే ఇక్కడ నుంచి వెనక స్తంభాలు కనిపిస్తున్నాయి, అన్ని పత్తి చేళ్ళు. అక్కడ మధ్యలో అందరు పత్తి వేస్తే నేను మాత్రం ఒక ఎకరం ఇచ్చిపెట్టిన, దేనికోసం, మిరప వేయాలని చెప్పేసి. అక్కడ నుంచి మళ్ళీ నేను అక్కడ వీడియో తీస్తాను. అక్కడ వీడియో చూసిన తీసినప్పుడు చుట్టూ పత్తి చేనులు ఉంటాయి, మధ్యలో ఒకే ఒక్క ఎకరం వచ్చేసి చిల్లి ఉంటుంది నాది. అప్పుడు కూడా క్లియర్గా చూపిస్తాను. దాంతోపాటు ఇంకో దగ్గర ఒక three three point five acres ఇంకో దగ్గర వేస్తూ ఉన్నాను. అది కూడా అంతకుముందు నారక్కడి నుంచి చూపించాను, కావాలంటే మీరు లాస్ట్ వీడియో చూడవచ్చు. లాస్ట్ వీడియోలో నారక్కడిది చూపించాను, ఈ వీక్లోనేమో ఇక్కడిది చూపించాను. అది నేను లాస్ట్ ఇయర్ వేసిందేమో ఇగో బాయిగడ్డ వెనక భాగంలో ఉన్నటువంటి బిట్టు. అగో అక్కడ బాయిగడ్డ నెత్తి మీద తమ్మం కూడా కనిపిస్తూ ఉంటుంది, కాలువ ఒడ్డు కూడా కనిపిస్తూ ఉంది. లాస్ట్ ఇయర్ అదేసాను. దాంతోపాటు ఈ సంవత్సరం అడిషనల్గా అది యాడ్ చేసుకున్నాను. దా లాస్ట్ ఇయర్ అది పత్తి ఉండే, మన చేను పక్కనే పత్తి ఉండే, ఆ పత్తి కూడా ఇప్పుడు వేస్తూ ఉన్నాను. దాంతోపాటు ఇగో ఇది కూడా వేస్తూ ఉన్నాను ప్రజెంట్, ఒకసారి చూసుకోవచ్చు. మొత్తం ఇక్కడ నాలుగు ఎకరాలు. సో రేట్లు సంగతి అయితే దేవుడు ఎరుగు. సరే, ఒక పదిహేను నుంచి పద్దెనిమిది వేలు అయితే ఖచ్చితంగా అమ్ముద్ది తేజ సెగ్మెంట్ నేను వేసేది. అదృష్టం ఉంటే ఇరవై ఇరవై రెండు వేలు కూడా అమ్మొచ్చు అని చెప్పేసి ఆశతోనే వేయడము. అయితే మేజర్గా వచ్చేసి రేట్లు నాకు తెలిసి ఒక అక్టోబర్ నవంబర్లో రావచ్చు. మరీ అంత దళిద్రంగా అయితే ఏమి ఉండవు రేట్లు, తేజ సెగ్మెంట్ వరకు అయితే బాగానే ఉంటాయని చెప్పేసి హోప్స్. ఎట్లాగో మనకు పెట్టుబడులు చూసుకున్నట్లయితే ఒక ఎకరాకి నేనైతే కనీసం ఖచ్చితంగా ఒక అరవై నుంచి డెబ్బై వేలే, అంతకంటే నేను అస్సలు దాటనివ్వను. నా స్ప్రేయింగ్స్ కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ అన్నీ కూడా ఏవి చూసుకున్నా కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ డెబ్బై వేలు దాటనియను నేను. ఇరవై ఐదు స్ప్రేయింగ్లు అయినా సరే ఒక్కొక్క స్టార్టింగ్లో ఒక స్ప్రే వచ్చేసి వెయ్యి ఎనిమిది వందలు, ఫస్ట్ ఆరు వందల నుంచి స్టార్ట్ అవుద్ది, ఆరు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు, పద్నాలుగు వందలు, లాస్ట్కి వచ్చేసరికి రెండు వేలు అవుతాయి. రెండు వేల డోసులు కూడా ఒక నాలుగైదు ఉంటాయి. నాలుగైదు ఆరు డోసులు వేసుకున్నా కూడా పన్నెండు వేలు, రిమైనింగ్ వచ్చేసి ఒక వెయ్యి పన్నెండు వందలు కనుక మనకు అన్ని ఇరవై ఐదు స్ప్రేయింగ్లకు నలభై వేలు దాటవు, నలభై నలభై ఐదు వేలు వేసుకోండి. ఆ తర్వాత కాంప్లెక్స్ ఎరువు వచ్చేసి ఒక ఆరు డోసులు వేసినా కూడా లాస్ట్ వరకు ఆరు డోసులకు గాను మనకి అంటే ఎకరాకి ఒక పది నుంచి పన్నెండు బ్యాగులు వేస్తాము, దానికి ఒక పదిహేను నుంచి పద్దెనిమిది వేలు వరకు అవ్వచ్చు. సో అన్నీ చూసుకుంటే ఒక అరవై వేలు. అడిషనల్గా ఒకవేళ నల్లి వచ్చి డోస్ మీద డోసు ఒక మూడు నాలుగు డోసులు స్ప్రే చేసినా కూడా ఇంకో పదివేలు అడిషనల్గా వేసుకోండి. డెబ్బై వేలు అయితే దాదాపు దాటనీయను, అరవై వేల నుంచి డెబ్బై వేల వరకే మన పెట్టుబడి అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది కనుక. అలాగే కూళ్ళు వేసుకోండి, ఒక యాభై అరవై వేలు ఎకరానికి కూళ్ళు అయితే, అంటే మనం ఒక ముప్పై క్వింటాలు కనుక తీయగలిగినట్లయితే ఖచ్చితంగా ఒక ముప్పై క్వింటాలు అంటే ఒక three point five to four lakhs వచ్చినా కూడా రెండు లక్షలు పోయినా రెండు లక్షలు మిగులుతాయి. లేదా రెండు వీకినా మూడు వచ్చినా కూడా ఒక లక్షన్నా మిగులుద్ది. ఎనిమిది ఎకరాలకు ఎనిమిది లక్షలు మిగులుతాయి అనేది కామన్ కాన్సెప్ట్. ఇప్పుడు పత్తి వేసుకుంటే పత్తి ఏమవుద్ది, మహా అయితే పది క్వింటాలు పండుద్ది, ఏడు వేలు డెబ్బై వేలు వస్తాయి. ఏడు వేలు క్వింటా వేసుకున్నా డెబ్బై వేలు వస్తాయి, ఇరవై వేలు పెట్టుబడి పోతే యాభై వేలు మిగులుతాయి. సో దీనికి అడిషనల్గా అట్లా అని చెప్పేసి ప్లాన్ అంతవరకు, ఎంతకంటే ఏం లేదు. అయితే ఇప్పుడు మేజర్గా వచ్చేసి మనము దుక్కిని ఎలా సిద్ధం చేసుకోవాలి. దుక్కిని ఇప్పుడు దాదాపు అందరూ మిరపనారులు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఆఖరి పాటలలో దాదాపు చాలామంది రైతులు జిలుగు వేసిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది రైతులు వచ్చేసి నాలాగా ఖాళీగా ఇచ్చిపెట్టిన వాళ్ళు ఉన్నారు. దుక్కి సిద్ధంగా ఉంది, వర్షాలు పడ్డాయి. ఇప్పుడు దుక్కి ఆరితే ఆఖరి పాటు చేసుకొని, అంటే ఇప్పుడు ఆఖరి దుక్కులలో ఏమైనా కాంప్లెక్స్ వేసుకుంటే ఆ తర్వాత దున్నించుకొని మనము ఏది అచ్చు దోలడమే. అచ్చు దోలినామంటే కంపల్సరీగా నాటేసుకోవడమే, ఇక దున్నియడం ఏమి ఉండదు. సాలు ఇరువాలు కొట్టించేసిన తర్వాత ఖచ్చితంగా అచ్చు తీయడం అనేది జరుగుతూ ఉంటుంది. అచ్చు తీసిన తర్వాత నాటేసుకుంటాము. అది పదిహేడో తారీఖు లేదా పద్దెనిమిదో తారీఖు అనేది సహజంగా జరుగుతూ ఉంటుంది. సో దానికి గాను నేనేం చేస్తా ఉన్నానంటే ఫస్ట్ కాంప్లెక్స్ ఎరువు అనేది వేస్తూ ఉన్నాను. కాంప్లెక్స్ అంటే ఇప్పుడు ఆఖరి దుక్కులో ఒక్కొక్క బ్యాగ్ కాంప్లెక్స్ ఎరువు వేపిద్దామని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. అది కూడా డిఏపి వేస్తూ ఉన్నాను. డిఏపి అనేది మనకి పనిచేయడానికి కనీసం ఒక పద్దెనిమిది రోజులు, పదిహేను నుంచి పద్దెనిమిది రోజులు టైం పడుద్ది మామూలుగా. అది ట్వంటీ ఎయిట్ వేస్తేనేమో, పద్నాలుగు ముప్పై వేస్తేనేమో ఇమ్మీడియట్ వన్ వీక్లో రిజల్ట్ కనిపిస్తుంది. బట్ దీనికైతేనేమో ఖచ్చితంగా టైం టేకింగ్ ప్రాసెస్ కనుక ఖచ్చితంగా ఇప్పుడైతే డిఏపి ఫస్ట్ వేస్తూ ఉన్నాను. అందులో ఒక్కొక్క కేజీ వచ్చేసి భూసార అనేది కలుపుతూ ఉన్నాను. భూసార అనేది ఎందుకు కలుపుతా ఉన్నాను అంటే ఏదైతే ఇందాక చెప్పానో వేర్లు అంత నీట్గా ఉన్నాయి, చాలా బ్రహ్మాండంగా వచ్చినాయి కదా వేర్లు. ఆ వేర్లు వచ్చేసి తర్వాత విల్టు బారిన పడకుండా భూమిలో ఉన్నటువంటి శిలీంధ్రాలు అన్ని నాశనం చేసి ఆ వేర్లకి పోషకాలన్నీ భూమిలో ఉన్నటువంటి అన్ని పోషకాలు గ్రహించుకునే విధంగా ఇది చేస్తుంది. దాంతోపాటు మొక్క కాండం ఏదైతే ఉందో దృఢంగా వస్తుంది, అలాగే ఏపుగా పెరుగుతుంది, పచ్చగా వస్తుంది కనుక ఇది అనేది నేను ఒక యాభై కేజీలు వచ్చేసి కాంప్లెక్స్ ఎరువు, దాంతోపాటు ఇది ఒక కేజీ మిక్స్ చేసుకొని మొత్తం చల్లించిన తర్వాత ఆ తర్వాత దున్నిచ్చేసి గొర్రెదోలి కామన్గా నెక్స్ట్ ఏం చేస్తామంటే ఏదైతే ఉందో మన అచ్చు దోలుకోవడం అనేది సహజంగా జరుగుద్ది. సో అదైతే చేపించి నేను ఈసారికి నాటేస్తా ఉన్నాను. ఇది వచ్చేసి ఒకవేళ మీరు అలా లాస్ట్ ఆఖరి పాటలో వేసుకోండి. దాంతోపాటు కావాలనుకుంటే మనము నాటేసిన తర్వాత పదిహేను రోజులకు ఒకసారి, ఇరవై ఇరవై ఐదు రోజులకు ఒకసారి కాంప్లెక్స్ ఎరువు వేస్తాం కదా, ఆ కాంప్లెక్స్ ఎరువులో కూడా ఖచ్చితంగా ఇది కలుపుకొని వేసుకోవాలి. అలా కనుక వేసుకున్నట్లయితే విల్టు బారిన పడకుండా ఉంటుంది, అలాగే మొక్క ఏపుగా పెరిగొస్తుంది ఖచ్చితంగా. సో అందుకని చెప్పేసి నేను ఇది వేస్తూ ఉన్నాను.
ఖచ్చితంగా ఎవరైతే మనల్ని ఫాలో అవుతా ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా వేసుకోండి, ఖచ్చితంగా బెటర్ రిజల్ట్ ఉంటుంది. సో నెక్స్ట్ నేను ఖచ్చితంగా ఏదైతే ఉందో మిరప తోట వేస్తాము కదా, వేసేటప్పుడు ఖచ్చితంగా వచ్చి నేను హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీ అందరికీ వీడియో తీసి చూపిస్తాను. మనం ఎప్పుడు నాటబోతున్నాము, నాటేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోబోతా ఉన్నాం అనేది కూడా ఖచ్చితంగా మీ అందరికీ ఒక వీడియో రూపంలో తీసుకొని చూపెడతాను. ఒకసారి చూడండి, ఈ చిన్న మొక్క వన్ ఫీట్ మొక్కకి వేర్లు గమనించండి ఒకసారి. వేర్లు చాలా పెద్దగా అయినాయి ఇప్పటికే, చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి వేర్లు ఇది. సో నెక్స్ట్ వీక్ వచ్చేసరికి ఖచ్చితంగా ఇంకా బెటర్గా అవుతాయి ఇవి, అదండి. సో నెక్స్ట్ వీక్ వచ్చినప్పుడు నాట్లు వేసినప్పుడు ఖచ్చితంగా మీకు ఇంకో వీడియో రూపంలో మీ ముందుకు వస్తాను. Thank you, మళ్ళీ కలుద్దాం.